నా పేరు లావణ్య, మాది కరీంనగర్ డిస్టిక్. ఈయన పాలాటో నడుపుతాడు. కరెంట్ షార్ట్ రావడం వల్ల హఠాత్తుగా మరణించాడు నా భర్త. ఈ 5 లక్షలు pawankalyan గారు ఇవ్వడం వల్ల నా పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో ఉపయోగపడుతుంది. చాలా చాలా thank you.
నా పేరు అజయ్, నేను కరీంనగర్ డిస్టిక్ నుంచి వచ్చాను. మూల రాకేష్ అనే మా బావ గారు కరెంట్ షాక్తో చనిపోయారు.
కర్మ జిల్లా మానకొండ నియోజకవర్గం.
janasena అధినేత pawankalyan గారు 5 లక్షల చెక్కుతో మా బావ వాళ్ళ కుటుంబానికి ఎంతో చేయూతనిచ్చారని చాలా thank you sir.
Janasena party pawankalyan గారు 5 లక్షల రూపాయలు insurance పెట్టడం, వాళ్ళ కుటుంబానికి 500 రూపాయలు కట్టిన విషయం వాళ్ళ కుటుంబానికి తెలియదు. వాస్తవానికి తెలిసేటట్టు మేము ముందుకొచ్చి 500 రూపాయలు కట్టినంటే మాకు తెలియదు అని చెప్పి ఇలా వాళ్ళ కుటుంబానికి ఒక భరోసాగా, వాళ్ళ ఆర్థికంగా లేకున్నా ఉన్నా లేకున్నా వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళ చిన్న చిన్న పిల్లలకు ఆర్థిక సాయం చేసి 5 లక్షల రూపాయలు ఈరోజు పిలుచుకొని డైరెక్ట్ pawankalyan గారు ఇవ్వడానికి చాలా సంతోషిస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి ఉపయోగం అనేది ఏ రాజకీయ పార్టీ అనేది పెట్టలే. బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఇప్పటి వరకు మన దేశంలో ఏ రాజకీయ పార్టీ పెట్టలే. అలాంటిది pawankalyan గారు పెట్టినందుకు మనస్ఫూర్తిగా సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఇలాంటి సేవ ముందు ముందు చేసుకుంటూ ముందుకెళ్ళాలని, రాబోయే రోజుల్లో రాజకీయ పరంగా ముందుకెళ్ళి భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యావత్ తెలంగాణ ప్రజల పక్షాన కోరుకుంటున్నాను. జై janasena.
నా పేరు సత్యనారాయణ, మాది పిఠాపురం నియోజకవర్గం. 2 నెలల క్రితం మా నాన్నగారు కార్ యాక్సిడెంట్లో మరణించారు. పోయిన సంవత్సరం janasena క్రియాశీల insurance 500 పే చేసి తీసుకున్నాం. అది తీసుకోవడం వల్ల ఏంటంటే మా నాన్నగారు ఈ కార్ యాక్సిడెంట్ అవడం వల్ల ఈ insurance క్లెయిమ్ అయ్యి మాకు 5 లక్షల సాయం పొందాం మేము. దీనివల్ల ఏంటంటే మా కుటుంబం ఎంతో లబ్ధి పొందింది. కాబట్టి దీన్ని ప్రవేశపెట్టిన janasena party అధికారి శ్రీ pawankalyan గారికి, janasena మొత్తం సిబ్బందికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. మా కృతజ్ఞతలు ఎల్లప్పుడూ మేము janasena పార్టీతో తరపున ఉంటామని కోరుకుంటున్నాం.
నా పేరు మేడిశెట్టి నాగమణి. నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చానండి. ముందుగా మరి మా అధినేత pawankalyan గారికి నమస్కారము. మరి ఈరోజు ఇక్కడ మంగళగిరిలోని ఇక్కడ మరి ఈరోజు మరి 220 మందికి చెక్కులు మరి పంపకం అనేది మరి అది మాటలు కాదు. ఎవరైతే సభ్యత్వం కట్టించుకున్నారో 500 పే చేసి వాళ్ళందరికీ కూడా నేనున్నాను అంటూ మరి ఈ ఎవ్వరు కూడా చేయలేని పని మరి pawankalyan గారు మరి ఇలాగా insurance అన్ని కట్టించి మరి వాళ్ళకి నీ భరోసాగా నీ ఉండడం వల్ల నేను కూడా చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ చేత కట్టించి ఆ కుటుంబానికి pawankalyan గారు నిజంగా ఈయన యాక్సిడెంట్లో చనిపోయారండి, ఈయనకి అండగా ఉన్నారు, ఈ ఫ్యామిలీకి అండగా ఉంది. నిజంగా ఎవరు కూడా ఈ రోజుల్లో చూసి వెళ్ళిపోవడం ఎవరు ఏమీ చేసింది లేదు. కానీ pawankalyan గారికి ఆ కుటుంబానికి మరి ఈరోజు 5 లక్షల రూపాయలు చెక్కి ఇచ్చి వాళ్ళకి అండగా ఉండడం మరి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి ఈ ఒకటే కాదండి, 11 కోట్లు ఇవ్వడం అంటే అది మాటలు కాదు. pawankalyan గారు మరి ఒక నిజాయితీపరుడు.
కాబట్టి నేను అలాంటి వ్యక్తి దగ్గర ఒక దివ్యాంగురాలుగా ఉండి కూడా మరి ఆయన దగ్గర నేను పనిచేస్తానంటే ఆయన ఆశయాలు నచ్చే నేను చేస్తున్నాను. మరి ఇలాంటి పనులు ఇంకా గొప్ప గొప్ప పనులు మరి pawankalyan గారు చేస్తారు. ఈ దేశంలో నెంబర్ 1 స్థానం ఉందంటే అది pawankalyan గారు. అలాంటి నాయకుడు ఎవరు ఉండరు, ఇంకా పుట్టరు కూడా. అది మాత్రం pawankalyan గారికి మాత్రం మరి నేను మా పిఠాపురం నియోజకవర్గం తరపు నుంచి మరి నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై janasena.
హలో, నాది పిఠాపురం. నా పేరు బుర్రా మాధవరావు. నా భార్య యాక్సిడెంట్ మూలంగా ఆ రోజు నేను insurance కట్టిన వల్ల ఈ pawankalyan గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. వాళ్ళ ఫ్యామిలీ నేను చాలా ధన్యవాదాలు. నా కుటుంబం, నా భార్యకి ఇప్పుడు 5,000 రూపాయలు చెక్ ఇచ్చినందుకు.
మా వారి పేరు సింహాద్రి ప్రసాద్ అండి. రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. ఈ డబ్బులు మాకు చాలా రకాలుగా ఉపయోగపడుద్దండి. బాబు మెడిసిన్కి ముందు అవసరం అండి అర్జెంటు. ఇప్పుడు ఇది ఇవ్వటం వల్ల మాకు చాలా మేలు చేసిన వాళ్ళు అయ్యారండి. అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చాలా చితికిపోయి ఉన్నామండి మేము. ఇప్పుడు ఈ డబ్బులు మాకు చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. pawankalyan గారికి చాలా ధన్యవాదాలండి.
నా పేరు పచ్చిపాల లక్ష్మణరావు, గన్నవరం నియోజకవర్గం, గన్నవరం మండలం. మా తోటి జన సైనికుడు, మా గన్నవరం మండల కమిటీ సభ్యుడు కోడూరి శివప్రసాద్ గారు గత సంవత్సరం అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఇది మాకు, మా పార్టీకి, మా మండలంలో మా పార్టీకి చాలా బాధాకరమైన విషయం. అది తెలుసుకున్న తర్వాత మేము వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి, అతను సభ్యత్వం కట్టడం కాకుండా, కుటుంబ సభ్యులతో సభ్యత్వం కట్టడం కాకుండా ఆ గ్రామంలో గన్నవరం మండలం వీరపనేనిగూడెం గ్రామంలో అతను వంతుగా కొన్ని సభ్యత్వాలు చేయించాడు. చేయించిన తర్వాత కొంతకాలానికి ఈయన ఇలా ప్రమాదానికి గురై మరణించడం జరిగింది. దీనికి మేము చాలా చింతిస్తున్నాం. మా మండలంలో జన సైనికులంతా మేము అతనికి ఎంతో అండగా ఉండి ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ, ఈ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టిన జన సైనికుల కోసం, కేవలం జన సైనికులకి ఇలా అవుతుందని చలించిపోయి ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమానికి మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఇలాంటి ఆర్థిక సహాయం, ఈ బాబు ఉన్నాడండి, ఈ బాబుకి కొంచెం ఆరోగ్యపరంగా బాగోదు, ఆరోగ్యపరంగా ఆయనకి హాస్పిటల్కి ఖర్చులు కానీ ఆ కుటుంబానికి కొంచెం ఏదో చేయూతగా janasena పార్టీని అందించడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని మేము కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.